Ram Charan Buchibabu కాంబినేషన్లో వస్తున్న మోస్ట్ ప్రెస్టీజియస్ సినిమా పెద్ది. శ్రీరామనవమి సందర్భంగా ఈ సినిమా టీజర్ను విడుదల చేశారు. ఇది చూసిన తర్వాత సినిమా ఎలా ఉండబోతుందో ఒక క్లియర్ పిక్చర్ కళ్ళ ముందు కనిపించింది. రామ్ చరణ్ను ఎంత భిన్నంగా స్క్రీన్ మీద బుచ్చిబాబు ప్రజెంట్ చేస్తున్నాడు అనేది టీజర్ చూస్తుంటే అర్థమైపోయింది. టీజర్ మొత్తం రా అండ్ రస్టిక్గా ఉంది. ఈ సినిమా కోసం చరణ్ చాలా కష్టపడ్డాడని అర్థమవుతోంది. జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా నటిస్తోంది. మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సినిమాస్ సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. బడ్జెట్ దగ్గర వెనకాడకుండా ఈ సినిమాను నిర్మిస్తున్నారు దర్శక నిర్మాతలు. మొదటి సినిమా ఉప్పెనలో పూర్తి ప్రేమ కథ చూపించిన బుచ్చిబాబు ఈసారి స్టైల్ మార్చాడు. గురువు సుకుమార్ దారిలోకి వచ్చి ఒక అదిరిపోయే రూరల్ స్పోర్ట్స్ డ్రామా మన కళ్ళ ముందుకు తీసుకొస్తున్నాడు. పెద్ది టీజర్లో మరో మేజర్ హైలైట్ అందులోని బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు అదిరిపోయే మ్యూజిక్ ఇస్తున్నాడు. పెద్ది పెద్ది అంటూ వస్తున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ టీజర్ రేంజ్ పెంచేసింది. పవర్ క్రికెట్ నేపథ్యంలో ఈ సినిమా వస్తుంది. ఒకే పని చేసేయడానికి, ఒకేలాగా బ్రతికేయడానికి ఇంత పెద్ద బ్రతుకెందుకు, ఏదైనా ఈ భూమి మీద ఉన్నప్పుడే చేసేయాలి అంటూ రామ్ చరణ్ చెప్తున్న డైలాగులు అదిరిపోయాయి. రేపు సినిమా విడుదలైన తర్వాత రంగస్థలం కూడా మర్చిపోయేలా పెద్ది సినిమా తెరకెక్కిస్తున్నాడు బుచ్చిబాబు. మేక్ ఓవర్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకున్నాడు చరణ్. టీజర్లో కథ పెద్దగా రివీల్ చేయలేదు, కానీ ఫ్రేమ్స్ అండ్ షార్ట్స్ మాత్రం అదిరిపోయాయి. ముఖ్యంగా రామ్ చరణ్ కనిపించిన ప్రతిసారి అదిరిపోయే ఫ్రేమ్ పెట్టాడు బుచ్చిబాబు. టీజర్ చివర్లో వచ్చే ఒక షాట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. బ్యాట్ పట్టుకుని అలా ముందుకొచ్చి ఒక షాట్ కొట్టడానికి ఇచ్చిన ఎక్స్ప్రెషన్ అండ్ స్టైల్ అదిరిపోయాయి. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ ఉన్నా కూడా హైలీ ఎమోషనల్ ఎంటర్టైనర్గా వస్తుంది ఈ సినిమా. అన్నింటికంటే అదిరిపోయే మ్యాటర్ ఏంటంటే 2026 రామ్ చరణ్ పుట్టినరోజున ఈ సినిమా విడుదల కానుంది. మార్చి 27, 2026న సినిమా విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు దర్శక నిర్మాత. దానికి ఒక్కరోజు ముందు నాని ప్యారడైజ్ విడుదల కానుంది. అటు న్యాచురల్ స్టార్, ఇటు గ్లోబల్ స్టార్ ఇద్దరి మధ్య బాక్స్ ఆఫీస్ వార్ మాత్రం బాగానే ఉండబోతుందని అర్థమవుతుంది.